హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఫెస్టివల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అందరూ ఫెస్టివల్స్ అన్నీ బాగా చేసుకున్నారా? ఎలా చేసుకున్నారా అన్నది కామెంట్ చేయండి. మా భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు ఎలా జరిగినాయి అన్నది వ్లాగ్స్ రూపంలో చూసేద్దరు. కానీ ఇక్కడ మేము బయటికి వెళ్తున్నాం. మా వారికి బాయ్ చెప్తున్నాం అన్నమాట. మా పిల్లలు నేను బయటకు వెళ్తున్నాను. మా పిల్లలు నేను ఇంకా మా మేనకోడళ్ళు అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామంటే భోగి రోజు సాయంత్రం పేరెంటకానికి వెళ్తున్నామండి. పేరంటకం ఎవరిదంటే మా అక్కగారు అబ్బాయి అనమాట.
ఇది ఎప్పుడు నా దగ్గరే ఉంటది.
మా అక్కగారు అబ్బాయి స్నేహల్ది భోగిపళ్ళు పేరంటకం. నేను నా పిల్లలు మా మేనకోడలతో కలిసి ఆటోలో బయలుదేరామన్నమాట.
హాయ్ గాయ్స్, ఇప్పుడే రీచ్ అయ్యాం. ఫంక్షన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు హడావిడి స్టార్ట్ అయిపోతుంది అనమాట. పదండి చూద్దాం.
చూసారు కదా, మా మేనకోడలు నాకు హెల్ప్ చేస్తుంది, ఇంట్రో చెప్పేసింది.
అందరూ వెళ్ళండి. నే అమ్మ నేను
అందరం లోపలికి వెళ్తున్నాం అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాం.
వెళ్ళు. ఆల్రెడీ చూపించేసా
నాన్నగారు బయటకు వచ్చారనమాట మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి.
మా తాతయ్య.
ఇదిగోండి మా అక్క, తినే మా పెద్దక్క, నేను థర్డ్ అనమాట. తను పెద్ద, మధ్యలో చిన్న అక్క ఉంది, నేను థర్డ్ అనమాట.
మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి.
మా అక్క అందరికీ లోపు టీ పెట్టేస్తుంది.
మా స్నేహల్ గారు
స్నేహల్ గారు వచ్చి మధ్యలో అల్లరి చేస్తున్నాడు అనమాట. వీడియో తీస్తుంటే పారిపోతున్నాడు.
చెప్పు, హాయ్ చెప్పు,
అందరికీ హాయ్ చెప్పు, భోగి శుభాకాంక్షలు చెప్పు అంటుంటే పారిపోతున్నాడు అనమాట.
హ్యాపీ భోగి చెప్పాలి.
చాలా అల్లరి ఎక్కువ బాగానే.
హాయ్ చెప్పు.
ఈవినింగ్ పేరెంటకం ఉందని చెప్పాను కదండి, పేరెంటకానికి డెకరేషన్ చేస్తున్నాం అనమాట. ఈలోపు మా మేనకోడళ్ళు ఇద్దరు కలిసి భవ్య, షణ్ముఖి, నేను ముగ్గురు డెకరేషన్ స్టార్ట్ చేసాం. మా అక్క బ్యాక్ డ్రాపు అలాగే డెకరేషన్ ఐటమ్స్ అవి తెచ్చింది. దాంతో ట్రెడిషనల్గా ఇలా డెకరేషన్ చేసామన్నమాట అండి. భోగి సంక్రాంతి ఫెస్టివల్స్ కాబట్టి కైట్స్ కూడా పెడదామని చెప్పి అటు ఇటు కైట్స్ పెడితే బాగుంటుందని ఇలా పెడుతున్నాం. మేము డెకరేషన్ చేసేలోపు ఈ లోపు వీళ్ళని వీడియో తీయమంటే వెనకాల పిల్లలందరూ అల్లరి అల్లరి ఎలా చేస్తున్నారో చూసారా. మొత్తం పేరెంటకం అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. భవ్య, షణ్ముఖి, కుసుమ, హారిక, అలాగే సాత్విక, శ్రీజి అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. పాటలు పాడుకుంటా డ్యాన్సులు వేసుకుంటా బాగా ఎంజాయ్ చేశారు. ఈ భోగిపళ్ళు పేరంటకం అనేది త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ మన ఇష్టం అండి, ఎన్నాళ్ళైనా చేసుకోవచ్చు. మా స్నేహాలకి ఫైవ్ ఇయర్స్ చేస్తున్నది అనమాట అక్క. ఇది ఫిఫ్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ భోగిపళ్ళు పేరంటకం అనమాట.
బిడ్డనో రామశిలక.
ఓకే అండి, ఇలా సింపుల్గా ట్రెడిషనల్గా మా డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది.
ఇలా అందరూ ఇంటి పెద్దలే, అందుకనే కూర్చున్నారు అలాగా.
ఇందాక మా చిన్నక్కను చూపించలేదు కదా, మా చిన్నక్క అనమాట.
మళ్ళానమ్మా బిడ్డనో రామశిలక.
ఇంకా సాయంత్రం పేరంటకానికి అందరూ రెడీ అయిపోతాం.
తల్లి కూతురు ప్రేమ.
నేను సాత్వికకి అరసు పెడుతుంటే వెనకాల నుంచి కుసుమ డైలాగ్స్ వేస్తుందన్నమాట.
ఇదిగో అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లెలు ప్రేమ.
మా చిన్నక్క తెచ్చింది, అరిసెలు చేసి తెచ్చిందనమాట. అవి టేస్ట్ చేస్తున్నాం. ఇందాక అక్క నాకు అరిసె తినిపించింది కదా, అది నేను సాత్వికకి పెడుతుంటే కుసుమ దాన్ని చూసి డైలాగులు వేస్తుంది అనమాట.
అక్క చెల్లెళ్ళు. మన ఇంటి పెద్దలు డాన్స్ వేస్తున్నారు చూడండి చూడండి.
ఇంకా డెకరేషన్ అయిపోయింది. మేమందరూ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పేరంటకానికి రెడీ అయిపోయాం.
సిగ్గే. హాయ్.
అక్క, నేను, మా చిన్నక్క అందరం కూడా ఇలా రెడీ అయ్యాం. నాన్నగారితో పాటు ఇలా ఫొటోస్ తీసుకున్నాం అనమాట. పేరంటకం స్టార్ట్ అయిన తర్వాత పిల్లలందరికీ ఫస్ట్ స్నాక్స్ అవి ఇచ్చేసామండి, సమోసా ఇంకా జిలేబీ. ఇంకా వరుసగా అందరం కూడా స్నాక్స్ తినేసాంలేండి. స్నాక్స్ తినేసాక భోగిపళ్ళు వేయడం అయితే స్టార్ట్ చేసాం. భోగిపళ్ళు ఎలా వేయాలంటే రేగిపళ్ళు, ఫ్లవర్స్, ఇంకా కాయిన్స్, కొన్ని చాక్లెట్స్ కలిపి భోగిపళ్ళు తయారు చేయాలన్నమాట. తర్వాత స్నేహల్కి హారతి ఇస్తాం మేము. హారతి ఇచ్చేసాక గెస్ట్లు ఒక్కొక్కరు రావడం స్టార్ట్ అయ్యారు. గెస్ట్లు అందరూ వచ్చిన తర్వాత పేరెంట్గా అంటే చాలా చాలా సరదాగా ఫన్నీ గేమ్స్, క్వశ్చన్స్, ఇంకా చాలా డ్యాన్సులు, పాటలు డిఫరెంట్గా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారనమాట. వాడికి భోగిపళ్ళు వేసాక హారతి ఇచ్చాక
అమ్మ వీడియో స్టార్ట్ చేస్తాలే.
వచ్చిన గెస్టులందరికీ కూర్చోబెట్టి చిన్న చిన్న క్వశ్చన్స్, చిలిపి ప్రశ్నలు అవి వేసాము.
ఇదిగోండి గాయ్స్, ఈ యూట్యూబ్ ఛానల్ ఓనర్ ఏం ఈమె అనమాట.
నేను కొన్ని అడిగాను, కావిష్ కొన్ని అడిగాడు, అలాగే శ్రీజీ కొన్ని అడిగింది. ఆన్సర్స్ చెప్పిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చామన్నమాట. ఇక్కడ భోగిపళ్ళు వేయడం స్టార్ట్ చేసింది అక్క. ఐదుగురు ఐదుగురు వేయాలి, ఐదుగురు పేరెంటాళ్ళు వేయాలన్నమాట. అక్క వేస్తుంది ఫస్ట్. ఇంకా నలుగురు పేరెంటాళ్ళు వేస్తే కంప్లీట్ అవుతుందన్నమాట.
అందరు రావచ్చు.
ఇక్కడ భోగిపళ్ళు వేస్తుంటే కింద పిల్లలందరూ కూడా కాయిన్స్, చాక్లెట్స్ అవి సరదాగా ఏరుకో ఏరుకుంటారనమాట.
భవ్యదిన నేను వెళ్ళను, నేను వెళ్ళను. కెమెరామెన్ భవ్యదిన తెస్తే అందరు రావచ్చు అక్కడ. అండి.
ఏ కెమెరామ్యాన్ సిరి అక్క.
డాడీ నువ్వు కుదురుకుంటానా? అమ్మా వచ్చిన వాళ్ళు చూపించాను. డాడీ నువ్వు బుర్ర ప్యాకెట్ చాలు. దుర్గా దుర్గా కొంచెం దుర్గా.
ఓకే అండి, మా అక్క అలాగే మా అత్తయ్య, మా అక్క వాళ్ళ చిన్న అత్తయ్య గారు, నేను, మా చిన్న అక్క అందరూ భోగిపళ్ళు వేసాక హారతి ఇస్తున్నాం అనమాట. స్నేహాలకి హారతి ఇస్తున్నాం. మా ఫ్యామిలీ సాంగ్ అంటే మా ఫ్యామిలీ సాంగ్ పాడుతున్నాం. మా అమ్మ వాళ్ళు, పిన్ని అందరూ ఆ సాంగే పాడేవారు. మేము కూడా ఆ సాంగే అలవాటు అయిపోయింది మాకు కూడా.
అక్కడ నాకోటి నాకు ఒక చాక్లెట్ ఒక రూపాయి దొరికింది అంతే.
హారతి ఇచ్చేసాక మా చిన్నక్క అందరికీ బొట్టు ఉంచి గంధం కూడా అందరికీ పెట్టేసింది. తర్వాత ఒక్కొక్కరు అక్షంతలు వేస్తారు వేయడం స్టార్ట్ చేసాము. ముందు మా మా అక్క వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు, అంటే మా అక్క వాళ్ళ అత్త అంటే మాకు మేనత్త అండి, మా నాన్నగారు వాళ్ళ చెల్లెలు అనమాట. మా అత్తయ్యకి ఒంట్లో బాగోలేదు, అప్పుడే టెన్ ఇయర్స్ నుంచి అసలు ఒంట్లో బాగోలేదనమాట, అందుకనే అలా ఉన్నారు.
తీసా.
ఇంకా ఒక్కొక్కరం కూడా అందరూ అక్షంతలు వేసేసాము. అక్షంతలు వేసేసాక గెస్టులు అందరూ కూడా రావడం స్టార్ట్ చేశారు.
అంటే ఇంకా వస్తారేమో అని రారు.
గెస్టులందరికీ టిఫిన్స్ ఇచ్చేసాక ఒక్కొక్క క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసాము.
పీట మీద ఒక స్తంభం, ఆ స్తంభం మీద రెండు పిచ్చుకలు, ఆ పిచ్చుకల మీద ఒక అడవి, అడవిలో జంతువులు. పీట మీద పీటే, ఆ పీట ఆ పీట మీద ఒక స్తంభం, ఆ స్తంభం మీద రెండు పిచ్చుకలు, ఆ పిచ్చుకల మీద ఒక అడవి, అడవిలో జంతువులు.
మా కాళ్ళు ఆ దగ్గరికి వచ్చారు.
కుదురుండు.
ఇంకా మళ్ళీ
ఆ పీట మీద ఒక స్తంభం, స్తంభం మీద రెండు పిచ్చుకలు.
జంతువులు.
మా వాడిని క్వశ్చన్ అడగమంటే పెద్ద పొడుపు కథ అడిగాడు అనమాట.
పండు
అదే సరదాగా అందరం నవ్వుకుంటున్నాము.
మళ్ళీ తల అంటున్నాడు.
ఇంకా పొడుపు కథలన్నీ అయిపోయాక పిల్లలు సాంగ్స్ పాడడం, డ్యాన్సులు అన్నీ కూడా వేశారు.
ఇదిగో మీ ఇద్దరు మీ అందరూ అక్షంతలు వేసారా?
చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది.
నేను వేసేసాను, నేను వేసేసాను.
పిల్లలు అక్షంతలు వేయలేదని చెప్పి పిల్లలందరినీ అక్షంతలు వేయమన్నాం అనమాట.
అదే డిస్కస్ చేస్తున్నారు ఇక్కడ.
మా పిల్లలు, మా చిన్నక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు వేస్తున్నారు. తర్వాత మా మేనకోడళ్ళని అందరం అందరినీ కూడా వేయమన్నాం.
ఇది చూడండి.
అందరికన్నా వాడే చిన్నాడు కాబట్టి అందరూ వేయచ్చు అక్షంతలు.
హలో రజనీకాంత్, స్ట్రైట్ కూర్చో.
అందరూ అక్షంతలు వేసిన తర్వాత పిల్లలందరినీ భోగి శుభాకాంక్షలు అని చెప్పండి అని చెప్తే ఒక్కొక్కరు ఒక్కోసారి చెప్తే నన్ను విసిగించేశారనమాట.
నాన్న ఇలా.
ఇలా అనండి.
ఓకే అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. మా అక్క వాళ్ళ మేనకోళ్ళు జాబ్ గురించి లేటుగా వచ్చిందనమాట. సత్యకి, మేనకోళ్ళ పేరు సత్య, సత్యకి కొత్తగా పెళ్లి కుదిరింది, అందుకని కొత్త పెళ్లి కూతురు అని అక్క సరదాగా అంటుందన్నమాట. పిల్లలందరూ ఇక్కడ సరదా వరుసగా కూర్చుంటే వరుసగా బాగా కూర్చున్నారు. పాటలు ఏమన్నా పాడండి అంటుంటే పాడడానికి రెడీ అవుతున్నారనమాట. ఇక్కడ గెస్టులు అందరూ వెళ్తుంటే వాళ్ళకి మా అక్క బొట్టుంచి తాంబూలం ఇస్తుంది. ఎవరు వెళ్తుంటే వాళ్ళకి ఇంకా బొట్టుంచి తాంబూలం అందజేస్తుంది అనమాట మా అక్క. పిల్లలు
మా వదిళ్ళు పాట పాడతారనమాట.
పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల, నీ వేషాలు పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల, కన్నెర్ర చెయ్యాలా కారాలే నూరేలా, పోయాలా దూరాలే పెరాలా, కోపం వస్తే చింతలు పట్టేలా, మీసాల పిల్ల పడితే కరిగేటంత సీనే లేదులే, అందిన జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్వెట్ట ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా, ఏం బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వుల చేతికి ఇస్తారా మీసాల.
కోడి కూడా జనవరి సలి పులి దెబ్బకి ఎద్దలేసి.
వైబంది మేది why.
ఇది బ్యాగ్ లో పెడుతున్నానే.
ఓకే అండి, ఈ రోజుకి ఇదేనండి video. Next video Sankranti and Kanuma vlog మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బిలేటెడ్గా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి.
హాయ్.
అందరికీ, అక్కకి, చిన్న అక్కకి, పెద్ద అక్కకి, మామగారికి అందరికీ బాయ్ చెప్పి ఇంక మేమైతే బయలుదేరుతున్నామండి. ఓకే అండి, బాయ్ అండి అందరికీ.
Please please
మా మా ఇంటి మహాలక్ష్ములు ఇద్దరు, బంగారు తల్లులు.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.